వెస్టిండీస్తో జరుగుతున్న రెండవ టెస్టు మ్యాచ్లో భారత్ భారీ స్కోర్ దిశగా ముందుకు సాగుతోంది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ భారీ సెంచరీతో సత్తా చాటాడు. తొలి రోజు ఆట ముగిసేసరికి 90 ఓవర్లలో 2 వికెట్ల నష్టానికి 318 పరుగులు చేసింది టీమిండియా. టాస్ గెలిచిన కెప్టెన్ shubmangill బ్యాటింగ్ తీసుకున్నాడు. ఓపెనర్ రాహుల్ కాస్త దూకుడుగా ఆడినా కూడా యశస్వి జైస్వాల్ మాత్రం చాలా నెమ్మదిగా ఆడాడు. 58 పరుగుల వద్ద రాహుల్ వరీకన్ బౌలింగ్లో స్టంపౌట్ అయ్యాడు. ఆ తర్వాత వచ్చిన సాయి సుదర్శన్, యశస్వి జైస్వాల్ ఇద్దరూ కలిసి వెస్టిండీస్ బౌలర్లను సమర్థవంతంగా ఎదుర్కొన్నారు. వీరిద్దరూ చకచకా పరుగులు చేయడంతో స్కోర్ బోర్డు కూడా బాగానే పరుగులు తీసింది. ఈ క్రమంలో కెరీర్లో ఏడో సెంచరీని యశస్వి జైస్వాల్ పూర్తి చేసుకున్నాడు. ఎన్నో రికార్డులను కూడా బ్రేక్ చేశాడు. సాయి సుదర్శన్ వికెట్ పడిన తర్వాత కూడా జైస్వాల్ మాత్రం జోరు కొనసాగిస్తూనే ఉన్నాడు. 150 పరుగుల మార్క్ను చేరుకున్నాడు. ఇక 200కి చేరుకోవడం ఒకటే మిగిలింది. వెస్టిండీస్ బౌలర్లలో వర్రీకరన్ తప్ప మిగతా ఎవ్వరూ అంత ప్రభావం చూపలేకపోయారు. మొదటి టెస్ట్ మ్యాచ్తో పాటు రెండవ టెస్ట్ మ్యాచ్లో కూడా వెస్టిండీస్ బౌలింగ్ మళ్లీ డిసప్పాయింట్ చేసిందని చెప్పాలి.